Celebrity artist, serial artist.
పొగడ్తలు నాకు ఇష్టం ఉండవు.
ఫస్ట్ ఏడున్నామో చెప్పురా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
అన్ఎక్స్పెక్టెడ్ గా ప్లాన్ చేసాం అనమాట.
అవునా
నిజమా? వల్లభ
సో డి ఎలా స్టార్ట్ అయిందంటే, సో ఫస్ట్లీ
కాల్ వచ్చింది.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
ఆయాసం వచ్చేస్తుంది, ఏజ్ పెరిగిపోతుంది.
ఏజ్ పెరిగింది ఫస్ట్ అది చెప్పు, ఏజ్ అయిపోయింది మాస్టర్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నాలని
సార్ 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 ఏంటి సార్ అది?
డాక్టర్ నా లెగ్ చూసి ఫస్ట్ నువ్వు డాన్స్ మానేసేయాలని చెప్పారు.
Hi, hello and welcome to Sripriya's YouTube channel.
Welcome guys, welcome
Thank you babes.
<laughs>
So చెప్పు.
ఇంట్రో ఎప్పుడు నేనే ఇస్తా కదా ఛానల్ ఈసారి.
సో మీ అందరికి తెలుసు, తిను Sripriya, celebrity artist, serial artist.
పొగడ్తలు నాకు ఇష్టం ఉండవు.
అరే అది నీ ఛానల్ కాదు,
పొరపాట్లు అలా జరుగుతుంటాయి.
అది నా ఛానల్.
ఓకే, ఏం చెప్పాలి చెప్పు, ఏంటి సంగతులు?
ఫస్ట్ ఏడున్నామో చెప్పురా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
మీ అందరికి తెలిసిందే కదా, మేము చిన్న ట్రిప్కి వచ్చామన్నమాట. సో కూర్కి వచ్చాము, ఒక మంచి రిసార్ట్ వచ్చాము.
ప్లాన్ చేసుకొని, అందుకే మీకు ఈ మంచి నేచర్ చూపిద్దామని నేచర్ మధ్యలో ఇలా వీడియో ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ గా ప్లాన్ చేసాం అనమాట.
వచ్చాము. అవునా సో why not అని ఒక చిన్న ప్లాన్ తో వచ్చాము.
నిజమా?
సో
అండ్ రైట్ now మా ఇద్దరికి సంబంధించిన ట్రెండింగ్ టాపిక్ వచ్చేసి
ట్రెండింగే కదా, super guys,
trending. YouTube open చేస్తే వల్లభ
ఓపెన్ చేస్తే నువ్వు వస్తానంటే
అది కాదురా, ఉప్పెన.
నా వల్ల- ఆ, ఉప్పెన, అయ్యయ్యో ఓకేనే ఫర్గెట్ ఉప్పెన హాటెస్ట్ పర్ఫార్మెన్స్. జల జల
జల జలపాతంలో
సలసల నువ్వు తాకితే నన్ను పొంగే వరదైపోతా.
ఓకే, సో ఎలా ఉంది ప్రియా ఆఫ్టర్ డి? అసలు ఎందుకు వచ్చావు రిసార్ట్ నువ్వు?
ఆఫ్టర్ డియా? అయ్యో రకరకాలుగా ఉంది మాస్టర్. సో యా, అంటే నాకు తెలిసి ఇప్పటికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, లైక్ డి నేను క్విట్ అయ్యాను ఫర్ సమ్ మెడికల్ ఎమర్జెన్సీ అని. సో మేము ఈ ట్రిప్కి రావడానికి
వన్ ఆఫ్ the reasons కూడా అదే.
యా.
సో కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది అని చెప్పి, నేను కూడా లాస్ట్ షెడ్యూల్ నుంచి కొంచెం బయటపడాలని చెప్పి ఆ, ఇద్దరం అనుకుని వచ్చాము. సో ఆ గ్యాప్లో చిన్న వీడియో ప్లాన్ చేసాము, ఒకసారి మీ అందరికి కూడా
యా, డీటెయిల్డ్గా మీకు తెలియాలి because టెలికాస్ట్లో మేము ప్రాపర్గా అసలు ఏంటి రీజన్, ఎందుకు క్విట్ అయ్యాం అనేది మీకు కన్ చెప్పలే, అంటే ఎడిట్లో అంత మనకి టైం స్పేస్ ఇవ్వరు, స్క్రీన్ స్పేస్ మనకి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అసలు ఏమైంది ఏంటి ఎందుకు నేను డీ క్విట్ అవ్వాల్సి వచ్చింది అని. So before that so Dhee journey ఎలా జరిగింది అనేది, అసలు ఎలా స్టార్ట్ అయింది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. And here we go with Shweta. So first way చెప్పు.
అటు చూడు, అటు చూడు బే, అటు కార్నర్.
ఎక్కడ రా? హే హాయ్, మా ఫ్యాన్స్ అక్కడ నుంచి హాయ్
అబ్బా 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 ఆహా అట్నా.
చెప్తున్నారు మాకు.
ఫ్యాన్సే కదా కూర్గులు అది కూడా. Thank you guys. So
So
Dhee ఎలా స్టార్ట్ అయిందంటే, సో ఫస్ట్లీ
కాల్ వచ్చి
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
ఆబ్వియస్లీ కాల్ వచ్చింది. కాల్ వచ్చి ఇలా ఎప్పుడు ఢీ అంటే మంచి ప్రొఫెషనల్ డాన్సర్స్, ఎగ్జాక్ట్గా డాన్స్ అంటే పడి చచ్చే వాళ్ళు, I mean dance అంటే ప్రాణం ఉన్న వాళ్ళని తీసుకుంటారు.
dance
సో ఈసారి సడన్గా కాల్ చేసి మీరు ఈ సీజన్కి రావాలి, సెలబ్రిటీ స్పెషల్లా ప్లాన్ చేస్తున్నామంటే నేను ఫస్ట్ ప్రాంక్ ఏమో అనుకున్నాను, ఢీ ఏంటి సెలబ్రిటీ ప్లానింగ్ ఏంటి అని చెప్పి. తర్వాత మళ్ళీ టూ త్రీ టైమ్స్ కాల్ చేశారు, నేను నమ్మలేదు. ఒకసారి ఆఫీస్కి రమ్మంటే అప్పుడు వెళ్ళి మాట్లాడితే డైరెక్టర్ గారు వీళ్ళందరూ చెప్పారు, సో ఈసారి సెలబ్రిటీ సీజన్లో ప్లాన్ చేస్తున్నాము, ఎందుకంటే ఆర్టిస్టులలో కూడా చాలా మందికి డాన్స్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి.
dance yeah.
సో ఆ ఒక్క మాటతో మేము రెండు చేతులు జేబులో పెట్టేసుకుని వెళ్ళిపోయాం డీసెంట్.
చిటికలే.
So firstly yeah నాకు కాల్ వచ్చినప్పుడు నాతో ఫస్ట్ మన మేనేజర్ అశోక్ గారు కాల్ చేసి ఇలా కీర్తి గారు మీతో మాట్లాడతారంట ప్రియా గారు అనగానే, అవునా ఎవరు నాకేమైనా ఫేక్ కాల్ చేస్తున్నారా, ఢీ గురించి నేనేంటి డీకి నేనేంటి, ఎవరి ఫేక్ కాల్ అనుకున్నా ఫస్ట్. తర్వాత కీర్తి గారు మాట్లాడారు, వెంటనే కాన్ఫరెన్స్ కాల్ యాడ్ చేశారు.
హ్మ్.
కీర్తి గారు మాట్లాడి ఇలా షో అనుకుంటున్నాం ప్రియా గారు మీకు ఓకేనా అన్నారు.
హ్మ్.
నాకు అసలు అవ్వట్లేదు, ఫేక్ కాల్ అని ఫిక్స్ అయిపోయాను నేను. నేను అవునా అండి సరే అండి షో స్టార్ట్ అవుతున్నప్పుడు ఒకసారి కాల్ చేయండి అప్పుడు చూద్దాం అన్నట్టు మాట్లాడాను నేను.
హ్మ్.
ఓకే ఇంట్రెస్ట్ ఉంది బట్ అప్పుడు చెప్పండి చూద్దాం అని అన్నా, because స్టార్ట్ అవడానికి ఇంకా వన్ టూ మంత్స్ టైం ఉందన్నారు.
హ్మ్.
ఓకే సార్ అప్పుడు కాల్ చేయండి అనుకున్నా, అయిపోయింది. తర్వాత ఒక్కొక్కరు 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 మ్యూచువల్ అందరు కాల్ చేస్తున్నారు అనమాట, ఏంటి మీరు చేస్తున్నారా మీరు చేస్తున్నారా. అప్పుడు ఫిక్స్ అయ్యా, ఓకే అయితే షో నిజమే అనమాట, చేసింది మళ్ళీ మళ్ళీ నుంచే కాల్ అని. సో అలా ఒకరోజు స్వే కాల్ చేసింది, పాప ఏంటి షో చేస్తున్నావా నువ్వు అని. సో ఇద్దరు ఇద్దరికిద్దరం ఏ పద చేద్దాం ఇద్దరం అని ఒక
ఇద్దరికీ తెలీదు. ఎందుకంటే మాకు ఒక్కొక్కరి పేరు వీళ్ళొస్తున్నారు, వాళ్ళొస్తున్నారని తెలుసు తప్పితే ఖచ్చితంగా వస్తున్నారు, వాళ్ళు కన్ఫర్మ్ అయ్యారని తెలీదు.
యా తెలీదు
ఇంకొకటి she is busy in her own shoots. అవన్నీ క్యాన్సిల్ చేసుకుని పక్కా ఈ టూ డేస్ స్కెడ్యూల్‌లో వీళ్ళకి ఖచ్చితంగా టైం ఇవ్వాలి. సో చాలా కమిట్మెంట్స్ ఉంటాయి. Date commitments. అలాగే నేను కూడా ఇంకా లాస్ట్ త్రీ సీజన్స్ బ్యాక్ మెంటర్‌గా చేశాను. మళ్ళీ కంటెస్టెంట్‌గా చేస్తే బాగుంటుందా లేదా అనుకున్నాను.
ఎగ్జాక్ట్లీ
But dance at the end of the day dance, dance కోసం ఏదన్నా చేద్దామని అనుకుని వెళ్ళిపోయాం. అప్పటికి నాకు అంత క్లోజ్ కాదు ప్రియా. ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్.
హ్మ్.
ఇషా ఇషా ఫౌండేషన్కి వెళ్ళాము, తర్వాత నార్మల్ రిసార్ట్స్కి వెళ్ళాము.
మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి కొంచెం ఆ వైబ్ ఉండే, friendly vibe. But once Dhee సెట్లోకి వచ్చిన తర్వాత యూజువల్గా మేమిద్దరం we share the same room అనమాట.
ర్యాంప్ యాక్చువల్లీ డిఫరెంట్ రూమ్స్ ఇచ్చారు
డిఫరెంట్ రూమ్స్ ఇచ్చారు. కానీ మేము వద్దు, నేను శ్వేత ఉంటాము అని చెప్పాము.
అంటాం. సో ఇద్దరం ఒక రూమ్ తీసుకున్నాము. అలా అలా we started ఆ journey. So first episode introduction అప్పుడే
intro episode మీరు అందరు చూసే ఉంటారు. నీ ఇంట్రో సాంగ్ ఏంటి?
మారనే మారవా రెడ్డి, ఇంకో పేర్లోనే ప్రియా రెడ్డి.
నేనేమో రారా రెడ్డి. సో అలా మా జర్నీ స్టార్ట్ అయింది విత్ the first episode. So అలా ఉన్న కంటెస్టెంట్స్ అందరు ఫస్ట్ నేను పేర్లు చెప్పగానే మైండ్ బ్లాక్ నాకు. రే
ఏ ఎవర్రా మీరంతా అనుకున్నాము, చూసిన తర్వాత అర్థమైంది ఓకే వీళ్ళ వీళ్ళని.
టు బీ ఫ్రాంక్, నువ్వు కానీ నువ్వు నువ్వు ఉన్న కంటెస్టెంట్స్ అందరు ప్రొఫెషనల్ డాన్సర్స్ అబ్బా. ఆదర్శ్, సునంద, సాత్విక్ ఇది డాన్స్ చేస్తుంది.
హలో, ఒకప్పుడు చేసేదాన్ని, ఇప్పుడు కొన్ని వేరే వేరే షూట్స్ వల్ల డాన్స్ చేయడం తగ్గిపోయింది కంప్లీట్లీ. ఒకప్పుడు రెగ్యులర్గా చేసేదాన్ని కాబట్టి ఓకే.
అవునవునవును,
ఇక్కడ నాకు కూడా అంత లేదు, బాడీ పెరిగిపోయింది, ఆయాసం వచ్చేస్తుంది, ఏజ్ పెరిగిపోతుంది.
ఏజ్ పెరిగింది రా ఫస్ట్ అది చెప్పు. ఏజ్ అయిపోయింది మాస్టర్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సో అంత అంత ఇంతకుముందు ఉన్నంత స్టామినా కూడా లేదు. సో సడన్గా డి అనగానే చిన్న చిన్న భయం వేసింది. ఇంకా అందరు కంటెస్టెంట్స్ దుమ్ము లేపుతున్నారు. ఫస్ట్ ఇంట్రో ఎపిసోడ్లో ఏ వీళ్ళ వీళ్ళ అనుకున్నాం, కానీ ఎపిసోడ్ పెరిగే కొద్దీ బాయ్ గాయ్స్ అనుకున్నా.
ఇట్లా ఫ్లిప్ అయిపోయింది అందరు. యా, సో ఫస్ట్ ఎపిసోడ్లో నేను బాటమ్ టూలో ఉన్నా కదా, నేను అండ్ జెస్సీ.
అవును, ఎస్,
ఆ నిజంగా నిజం చెప్తున్నా, సీరియస్గా జెస్సీ నా పైన సీరియస్ అయ్యాడు, అవునా కదా?
అవును,
అది చాలా మంది కంటెంట్ అనుకున్నారు. దో మేము ఫ్రెండ్స్ అయినా కూడా అక్కడ వన్స్ స్టేజ్ పైకి వెళ్ళాక ఎలా ఉంటుంది అంటే ఇక్కడ do or die situation లా అనిపిస్తుంది అనమాట.
నిజంగా తెలుసా, ఏదేమైనా కంటెంట్ అనుకోండి కానీ elimination process not at all content.
అరే అస్సలు
రియల్గా జరుగుతుంది గైస్. టూ త్రీ అవర్స్ జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి ఎలిమినేషన్ ప్రాసెస్.
ఎగ్జాక్ట్లీ. సో మేము ఎమోషనల్ అయ్యేది కూడా డెఫినెట్లీ not a drama. మీరు చాలా మంది డ్రామా అనుకుంటారు, ఏదో కంటెంట్ కోసం అనుకుంటారు, అసలు ఎందుకు ఎమోషనల్ అవుతారా వీళ్ళు అని మీకు చాలా మంది అనుకుంటారు.
ఆ పొజిషన్లో ఫస్ట్ ఎలిమినేషన్లో మీరు ఉన్నప్పుడు లాస్ట్ లాస్ట్ బాటమ్ పొజిషన్లో
అంటే ఆర్టిస్ట్కి బేసిక్గా కొన్ని సంవత్సరాలు ఒక ఫేమ్ కోసం కష్టపడుతూ వస్తారనమాట. అది మీకు ఫైనల్గా ఒక ప్లేస్ దొరికింది మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికినప్పుడు, అరే ఆ షోలో మనం ఏం ప్రూవ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నామే అనే ఒక pain.
ప్రూవ్ చేసుకోవడానికి Multiple thoughts run అవుతూ ఉంటాయి అదే టైంలో.
Exactly.
So I felt that. ఇంకొకటి <laughs> జెస్సీ నిజంగా సీరియస్ అయ్యాడు, సంబంధం లేకుండా వీడెందుకు సీరియస్ అయ్యాడని మేమందరం shock. But it was his true emotion.
But then end of the day we're all good friends.
Yeah, తర్వాత అంతా నార్మల్ అయిపోయింది. సో ఫస్ట్ ఎలిమినేషన్ అప్పుడు <laughs> ప్రియా ఏడ్చినప్పుడు నాకు వెంటనే వెంటనే నా ట్యాప్ కూడా ఓపెన్ అయిపోయింది. సో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ లక్కీలీ శేఖర్ మాస్టర్ మళ్ళీ ఇంకొక ఆపర్చునిటీ ఇచ్చారు. దాంతో she proved again and she came.
Yes.
But life కాబట్టి మళ్ళీ దేవుడు నీకు కరెక్ట్ కాదు డ్యాన్స్ అని చెప్పి ఒక మెడికల్ కండిషన్ ఇచ్చారు.
Yeah. <laughs> Ma'am అంటే బాటమ్ టూ నుంచి మా వచ్చినప్పుడు ఇలా ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలని తెలీదా?
Sorry madam.
<chuckles>
అదే యూపీఐ అమరా ఎవరో లేరు, నాకు ఎవరు లేరు సార్.
ఎవర్రా ఫోన్? అవునా? మేమేమో మెహబూబా మే తెరి మెహబూబా
ఇంగో నీకే కదా ఇంకా వేసుకోండి బ్యాక్గ్రౌండ్ దానికి. తేరే వాస్తే పల్లక్ సే మే చాంద్ లావుంగా.
లావుంగా. మాకు బేసిక్గా డి బ్యాక్గ్రౌండ్లో ఇదిగో మీకు తెలియని విషయాలు ఇలాంటివి. డి ఆఫ్ స్క్రీన్ కొన్ని ఊరికే అంటే ప్రాపర్టీ సెట్ చేస్తున్నప్పుడు అలా గ్యాప్ ఉంటుంది కాబట్టి మాకు ఇలాంటి పాటలు పెడుతూ ఏడిపిస్తూ ఉంటారు అనమాట
ఏడిపించే ఏడిపిస్తూ ఉంటారు ఊరికే టైం పాస్కి.
మా డైరెక్టర్. అలా టైం పాస్ ఇలాంటి ఫన్ చాలా నడుస్తూ ఉంటుంది బిహైండ్ అది.
ఉన్న టైం పాస్ అవ్వదు అనుకుంటే ఇంకా టైం పాస్ చేస్తారు.
అంటే basic we used to have so much of fun. అన్ని చాలా మెమరీస్ ఉన్నాయి. సాత్విక్ సాత్విక్ అసలు ఒక fun element on set.
Rocky గాడు
Rocky Rocky అసలు రాకీ సెట్లో చూస్తే ఇలా
మనిషి ఒకడు మాట్లాడితే ఇంకొకడు రాకీ. అక్క ఏంటక్క ఏం చేస్తున్నాక
నిద్ర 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 నిద్ర.
నిద్ర. ఆ, చాలా వీడియోస్ ఉన్నాయి రాకీ అప్పుడు.
Rocky, Shravan master, master and contestant వీళ్ళిద్దరు ఎప్పుడు చూసినా గ్యాప్లో నిద్ర.
దొందు దొందే.
బెస్ట్ మెమరీ బాటమ్ టూలో ఉండి టాప్ ఫైవ్లో ఉన్నాను కదా, తర్వాత హారర్ పర్ఫార్మెన్స్ తర్వాత టాప్ ఫైవ్లోకి వచ్చా. అది the best memory నాకు.
యాక్చువల్లీ మా అందరికి కూడా అదే, she proved again అని చెప్పి మా అందరికి కూడా చాలా ప్రౌడ్ మూమెంట్ అది. సో బాటమ్ నుంచి డైరెక్ట్ టాప్ టూ పొజిషన్కి వచ్చింది, టాప్ ఫైవ్ కూడా కాదు.
ఆ ఎపిసోడ్లో యా ఆ ఎపిసోడ్లో టాప్ టూ.
ఎపిసోడ్లో టాప్ టూ వచ్చింది.
అది నేను అసలు అంటే బాటమ్ టూ నుంచి టాప్ టూ రావడం అనేది అసలు నాకు Yeah అంటే నేను ఫస్ట్ ఫస్ట్ అంటే ఆఫ్టర్ జెస్సీ ఎలిమినేట్ అయిపోతా ఖచ్చితంగా అని అనుకున్నా.
It's not an easy thing.
బట్ నా hard work and dedication all these, so కొంచెం నేను నాకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇచ్చింది, లేదు you can do it Priya అని.
Dedication. Exactly.
సో దాని వెనకాల చాలా మంది ఉన్నారు ఆబ్వియస్గా మనకి సపోర్ట్ చేసేవాళ్ళు. So thanking each and everybody.
So నువ్వు చేసిన పర్ఫార్మెన్సెస్లో ఇప్పటివరకు డీలో నీ ఫేవరెట్ పర్ఫార్మెన్స్ ఏంటి?
నా ఫేవరెట్ రెండు ఉన్నాయి.
సరే ఫస్ట్ ఒకటి చెప్పు, తర్వాత రెండు.
ఒకటి గెస్ చేయి, నువ్వే గెస్ చేస్తావు.
నా వల్ల కాదే బొమ్మ అదా
అది ఇంకో ఇంకొకటి యాక్చువల్లీ ఇంకోటి గెస్ చేస్తావు అనుకున్నా. యూజువల్గా నేను నన్ను ఆది ఆడుకుంటాడు ఒక పాయింట్లో, నన్ను అయితే ఆడుకుంటాడు కానీ
చాటా చాటా
చాట్ వేసుకొని వచ్చి సో మన్మథ రాజా ఆ సాంగ్ నా ఫేవరెట్ because దానికి చాలా చాలా కష్టపడ్డాను నేను దానికి.
మన్మథరాజు. సో highest అండ్ నా వల్ల కాదే బొమ్మ.
నా వల్ల కాదే బొమ్మ హర్రర్, అదే నా అదే నా లాస్ట్ పర్ఫార్మెన్స్ అవుతుందని అస్సలు అనుకోలేదు నేను.
సో ఆ రెండింటికి కూడా హైయెస్ట్ వచ్చాయి మేడంకి. It's okay, it's okay. బడే బడే शहरों में छोटे छोटे बातें होती रहती है సెనోరిటా.
యా అట్లా అనుకొని బతకాలి సార్ ఇక.
ఓకే, సో
ఉన్న కంటెస్టెంట్స్లో
ఇవన్నీ లాస్ట్కి అడగాలి, ఫస్ట్ అడిగితే కంటెంట్ పోద్ది.
ఫస్ట్లో కూడా మా వాళ్ళకి కొంచెం ఎగ్జైట్మెంట్ ఇవ్వాలి కదా.
సో నేను ఎంత ఈజీ క్వశ్చన్ అడిగితే చెప్తా నెక్స్ట్.
నేను ఈజీ అడుగుతాను రా.
సరే చెప్పు.
ఉన్న కంటెస్టెంట్స్లో one female contestant and one male కంటెస్టెంట్లో నీ ఫేవరెట్ ఎవరు? నేను ఫిమేల్ కంటెస్టెంట్లో నన్ను తీసేయి, లేకపోతే నా పేరు అదే పోయిందిరా.
తెలివేది తెలివేది.
ఓకే. సో మేల్లో నా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఆదర్శ్ బ్రో. ఎందుకంటే ఎందుకంటే రీజన్ చెప్పొచ్చా?
చెప్పు చెప్పు.
Yeah! He's very hard working and very dedicated. Of course మనం అందరం కూడా, కానీ ఆయన డెడికేషన్ లెవెల్ అంతకు మించి. సో అక్కడ చాలా నేర్చుకోవచ్చు ఆదర్శ్ బ్రో నుంచి.
ఎగ్జాక్ట్లీ.
సో నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఆదర్శ్ బ్రో. ఫీమేల్లో ప్రియా ఆబ్వియస్లీ, కానీ తను ఇప్పుడు తనని తీసేసి చెప్పమంటుంది కాబట్టి ఆ పేరు చెప్తే ఇది ఎలా ఫీల్ అవుతుందో నాకు.
నేను ఎలా ఫీల్ అవుతారా చెప్పురా. రే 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 చెప్పు ఏదన్నా.
వర్షిణి.
ఎస్, sweet heart.
యా, ఒక Yeah, Varshini such a sweetheart. So ఫస్ట్లో చూడగానే ఎక్కువ మాట్లాడదు, ఓకే అంత ఫ్రెండ్లీ కాదేమో అనుకున్నాను. బట్ తర్వాత తర్వాత she's very friendly and very nice girl, decent girl నాలానే.
అవును.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇక్కడ ఇక్కడ దొరికిపోతావు, వద్దు. ఇప్పుడు దాకా బాగుంది వీడియో. డీసెంట్ ఇన్నోసెంట్ అన్నావు అంటే ఎవరు ఒప్పుకోరు.
Okay okay. So Varshini. So మేల్లో ఆదర్శ్ bro and ఫీమేల్లో వర్షిణి. నాకు చెప్పు నెక్స్ట్ క్వశ్చన్.
యా, నెక్స్ట్.
మేల్లో మేల్లో ఫీ మేల్లో అండ్ ఫీమేల్లో నీకు నచ్చని కంటెస్టెంట్ ఒకటి చెప్పు.
రే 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 అరే రే రే
అంతే, పడింద పంచు, ఇప్పుడు అర్థమైంది నీకు? అంతే అంతే ఉంటుంది.
నచ్చని వాళ్ళు ఎవరుంటారా?
అదే చెప్పురా, నాకు తెలిసి చెప్పమంటారా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మెయిన్లో జెస్సీ గాడు నన్ను తిట్టాడు.
హలో, ఎలిమినేట్ అయిన వాళ్ళు కాదు, ఉన్న వాళ్ళలో చెప్పు.
హలో, అందరూ అందరూ అట్లేం లేదు, ఎలిమినేట్ అయిన వాళ్ళు లేనోళ్ళు అట్లేం లేదు, అట్లేం లేదు, అలా ఏం లేదురా,
లేదు, ఎలిమినేట్ అయిన వాళ్ళు కాదు, ఉన్న వాళ్ళలో చెప్పాలి. ఉన్న వాళ్ళలో అంతే కదా గైస్. చూడు కామెంట్స్ అందరూ కూడా ఎస్ ఎస్ అని పెడుతున్నారు.
అలా ఏం లేదు. అంటే జెస్సీ గాడు అంటే జెస్సీ డీ చేయలేదా? డీ కంటెస్టెంట్ కాదా జెస్సీ?
జెస్సీ ఎలిమినేట్ అయిపోయాడు కదా, ఉన్న వాళ్ళలో అంటున్నాను.
అయినా అయితే నేను నేను వెళ్ళిపోయాను రా ఇప్పుడు. నేను అసలు
అవును, నీ పేరు నువ్వు చెప్పుకో కదా, అందుకే ఉన్న వాళ్ళలో చెప్పు. సో మళ్ళీ లొకేషన్ మారింది అండ్ టాపిక్ కూడా మారుతుంది.
ఎస్
అసలు ఈ బ్లాగ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అండ్ నువ్వు డీ ఎందుకు క్విట్ అవ్వాల్సి వచ్చింది ఒకసారి క్లియర్గా చెప్తారా?
ఎస్, సో డీ ఎందుకు క్విట్ అవ్వాల్సి వచ్చింది అంటే, మీరు లాస్ట్ పర్ఫార్మెన్సెస్ చూసే ఉంటారు. వర్షం సాంగ్ ఒకటి, నా వల్ల కాదే బొమ్మ హారర్ పర్ఫార్మెన్స్ చేశాను కదా. సో ఆ షెడ్యూల్ ఆ ప్రాక్టీస్కి నాకు ఎందుకో సడన్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే two legs two legs actually చాలా పెయిన్ వచ్చాయి, నీ పెయిన్స్ ఎస్పెషల్లీ. సో నేనేమనుకున్నా అంటే, సరే బాడీని ఎప్పుడు మనం అంత స్ట్రెయిన్ చేయలేదు కదా, అండ్ ఆ షెడ్యూల్లో ఎస్పెషల్లీ ఎక్కువ ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది పాప నేను, because పీయూష్ని రాహుల్ని మ్యాచ్ చేయడం అంటే అస్సలు ఆ హారర్ పర్ఫార్మెన్స్లో పీయూష్ అండ్ రాహుల్తో నేను చేశాను.
అవును
సో వాళ్ళని మ్యాచ్ చేయడం, వాళ్ళ స్టైల్స్ని అఫ్కోర్స్ అంత మ్యాచ్ చేయలేం మనం ఎగ్జాక్ట్గా, బట్ అలా అని మనం గివప్ ఇవ్వలేం కదా.
అవును, she tried very hard.
సో మన హార్డ్ వర్క్ మనం చేద్దాము అని చెప్పి, సో చాలా వరకు వాళ్ళని మ్యాచ్ చేయడానికి అండ్ అండ్ బేసిక్గా ఆ స్టైల్స్ నా నేను ఫస్ట్ టైం చేయడం, ఆ కటింగ్స్ అన్నీ సింగిల్ కౌంట్ ఆ కటింగ్స్, సో నేను ఎప్పుడు చేయలేదన్నమాట. సో దానివల్ల నేను ఎక్కువ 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 ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇమ్మీడియట్గా మేమంటే షెడ్యూల్కి టూ సాంగ్స్ చేయాల్సి వచ్చేది మొన్నటి వరకు. సో ఆ టూ సాంగ్స్ ఇమ్మీడియట్గా అది అంటే ఇది ఇది అయిపోయినాక ఇది వెంట వెంటనే సాంగ్స్ పర్ఫామ్ చేస్తూ వచ్చేవాళ్ళం. అంటే ప్రాక్టీస్.
బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉంటావు బేసికల్లీ.
Exactly. So morning and నా రిహార్సల్స్ టైమ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు అనమాట. మధ్యాహ్నం lunch break only twenty minutes. So ఈ టైం పీరియడ్ అంతా ప్రాక్టీస్లోనే ఉండేసరికి almost twelve days, ten to twelve days మేమైతే చేసేది practice.
Two weeks Yeah!
Exactly. So ఈ టూ డేస్ నాన్ స్టాప్ లెగ్స్కి ప్రెషర్ ఇచ్చేయడం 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 వల్ల లెగ్స్ పెయిన్ చాలా వచ్చింది. అదే పెయిన్తో పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ నేను పర్ఫార్మెన్స్ కూడా చేశాను. ఇన్ఫ్యాక్ట్ మీరు వర్షం సాంగ్ చూస్తే కనుక ఆ ప్రోమోలోనే ఏదైతే ప్రోమో వచ్చిందో అందులోనే నేను లెగ్ మీరు చూస్తే, ఇప్పుడు చూస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది నేను లెగ్ కంఫర్టబుల్గా డ్యాన్స్ చేస్తలేదు అని. సో ఆ పర్ఫార్మెన్స్కి ముందు కూడా నేను పెయిన్ కిల్లర్స్ వేసుకొని స్టేజ్ ఎక్కాను. బట్ సరే ఆ షెడ్యూల్ అయిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అని ఆ షెడ్యూల్ అవ్వగానే డాక్టర్ని విజిట్ చేశాను. డాక్టర్ నార్మల్గా చూసి సరే మేబీ స్ట్రెయిన్ వల్ల అయి ఉంటుందని మెడికేషన్ ఇచ్చారు. ఎక్స్రేలో ఏం లేదు. సరే మెడికేషన్ ఇచ్చి మెడికేషన్ వాడండి కొన్ని రోజులు, మేబీ సెట్ అవుతుంది అన్నారు. సో మనకి షెడ్యూల్ టు షెడ్యూల్ గ్యాప్ ఉంటుంది కదా పాప. సరే షెడ్యూల్ టైంకి మళ్ళీ షెడ్యూల్ టైంకి నేను రెస్ట్ తీసుకుంటే రిలాక్స్ అయిపోతానులే అని మనం యాక్చువల్ ట్రిప్ ప్లాన్ ఉండే కానీ ట్రిప్ కూడా వెళ్ళలేదు జస్ట్ because రెస్ట్ కావాలి అని.
అవును.
సో మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ అయింది. ఏదైతే ఇప్పుడు మాస్టర్ కంటెస్టెంట్ రౌండ్ ఉందో దానికి షెడ్యూల్ స్టార్ట్ అయిపోయింది, ప్రాక్టీస్ స్టార్ట్ అయింది. ఇంట్లో ఉన్నంతసేపు నాకేం ప్రాబ్లం లేదు, నార్మల్గానే ఉన్నా, పెయిన్ లేదు, ఏం లేదు, నార్మల్గానే ఉన్నా. బట్ వన్స్ ఎప్పుడైతే మళ్ళీ ఆ ప్రాక్టీస్ స్టార్ట్ అయిందో, ప్రాక్టీస్కి వెళ్ళిన తర్వాత నేను మూమెంట్స్ అసలు చేయలేకపోతున్నా, కింద కూర్చొని లేవలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మూమెంట్ ఏమో కింద కూర్చొని లేవాలి, సపోర్ట్తోనే కింద కూర్చోగలుగుతున్నా, సపోర్ట్ లేనిదే నేను లేవలేకపోతున్నా.
హ్మ్.
అండ్ లెగ్ ఇలా ఫోల్డ్ చేయలేకపోతున్నా అప్పుడు. సో నా వల్ల అవ్వక ఆ కాసేపటి స్ట్రెయిన్ చేసినందుకే ఫుల్ లెగ్ అంతా స్వెల్లింగ్ వచ్చేసింది. సో ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయి ఇది సిచ్యువేషన్ అని డాక్టర్కి చెప్తే డాక్టర్ నా లెగ్ చూసి ఫస్ట్ నువ్వు డ్యాన్స్ మానేసేయని చెప్పారు. నాకు ఫ్యూజులు అవుట్, డాన్స్ మానేయాలా, అరే ఏంట్రా ఎగ్జాక్ట్లీ.
ఫ్యూజ్. ఆల్రెడీ క్వార్టర్ ఫైనల్స్ వరకు వచ్చేస్తున్నాము.
అసలు బాటమ్ టూలో ఉన్నదాన్ని నేను ఈ సిచ్యువేషన్ వరకు వచ్చి ఇప్పుడు అవుట్ ఆఫ్ నో రీజన్ నేను క్విట్ అవ్వాలంటే అసలు అసలు సీరియస్గా నేనేమో డాక్టర్ డాక్టర్ నేను క్విట్ అయ్యే పొజిషన్లో లేను, డాన్స్ నేను కంపల్సరీ చేయాలి, నే ఏం చేయమంటారో ఏం ప్రికాషన్స్ తీసుకొని చేయమంటారో చెప్పండి అంటే, సరే ఫస్ట్ వెళ్ళి లెగ్ ఎంఆర్ఐ తీయించు, ఎంఆర్ఐ తీయించిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి అని చూసిన తర్వాత దాన్ని బట్టి నేను చెప్తాను అన్నారు.
హార్ట్ బ్రేకింగ్.
సో వన్స్ ఎంఆర్ఐ చూపించిన తర్వాత ఒక్కటే మాట, డాన్స్ మానేసి అంతకన్నా నేనేం చెప్పలేను, you need complete bed rest అని చెప్పారు. సో నాకు అది ఒక ఎమోషనల్ పీరియడ్ అనమాట. సో అలా అని నేను ఒక్క డాక్టర్తో అయితే ఆగలేదు, మల్టిపుల్ డాక్టర్స్ ఒపీనియన్స్ తీసుకున్నాను నేను. అసలు ఏంటి ఏం చేయగలను,
అంటే షోలో ఉండడానికి మల్టిపుల్ రీజన్స్ లాగా she went to multiple doctors. ఎవరో ఒకళ్ళు చెప్పకపోతారా?
డాక్టర్స్ ఎగ్జాక్ట్గా
ఏం కాదు రెస్ట్ తీసుకో, వెళ్ళొచ్చు, డాన్స్ చేయొచ్చు అని. బట్
చెయ్యొచ్చు, ఏదైనా ప్రికాషన్ తీసుకొని చెయ్యొచ్చు అని ఏదో ఒక డాక్టర్ అలా సజెస్ట్ చేయకపోతారా అని మల్టిపుల్ డాక్టర్స్ ఒపీనియన్స్ తీసుకున్నా. బట్ ఎవ్వరూ కూడా నాకు ఇచ్చిన ఆప్షన్స్ రెండే, షోనా లెగ్గా అని.
సో ఇంకా ఆ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత మనం ఇంట్లో ఎస్పెషల్లీ నేను రిస్క్ తీసుకొని చేద్దామన్నా కూడా end of the day family members ఉంటారు మనతో పాటు.
యాహ్!
సో వాళ్ళు అస్సలు ఛాన్స్ లేదు.
నేను కూడా అదే చెప్పాను. Don't take risk, leg and health important first. నీకు ఇప్పుడు ఈ సీజన్ కాకపోతే నెక్స్ట్ సీజన్ పక్కా పిలుస్తారు. అండ్ don't worry.
సో మనకేమనిపిస్తుంది అంటే అరే ఆపర్చునిటీ ఒక్కసారి నాక్ చేస్తుంది, ఆ నాక్ చేసినప్పుడు మన ఎఫర్ట్స్ మనం పెట్టాలి అని. అండ్ నేను ఇంకోటి ఏం ఫీల్ అయ్యానంటే అరే నా ఎఫర్ట్స్ పెట్టి నేను ఎలిమినేట్ అయిపోయినా ఓకే, బట్ ఎఫర్ట్స్ పెట్టకుండా క్విట్ అయిపోతున్నాను అనేది ఒకటి కొంచెం బ్యాడ్ అనిపించింది.
కొంచెం.
బట్
బట్ ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలి అంతే ఇలాంటి సిట్యుయేషన్స్.
ఓకే, ఈ కాలేరా.
ఓహ్! సారీ. సో, అలాంటివి అవుతుంటాయి. It's okay.
Yeah, so బేసిక్గా మెయిన్ ప్రాబ్లం ఏమైంది అంటే ఈ నీ లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో ఇక్కడ I have a ligament tear అనమాట. సో ఈ నీ పార్ట్ నేను ఇలా ఫోల్డ్ చేయలేను, కింద లెగ్స్ ఫోల్డ్ చేసి కూర్చోలేను, అండ్ డాన్స్ చేయలేను, అంటే ఎక్కువసేపు నడవలేను కూడా. నడవచ్చు ఇప్పుడు నేను మీకు అలా ఉండి ట్రిప్కి ఎలా వెళ్ళారక్క, ఆల్ these questions మీకు డౌట్స్ వస్తాయి. సో ఇది నాకు ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయిపోయింది కదా పాప. సో ఆఫ్టర్ వన్ మంత్ నేను ఈ రికార్డ్ చేస్తున్నాను, ఏదైతే ఇప్పుడు మేము ట్రిప్కి వచ్చి చేస్తున్నామో.
వీడియోలో.
సో నాకు అయినా వన్ మంత్ తర్వాత వచ్చి చేస్తున్నాను అనమాట. సో ఇప్పటికీ నాకు లెగ్ పెయిన్ ఉంది, ఇప్పటికీ నేను కింద కూర్చోలేను, ఇప్పటికీ మెట్లు దిగాలంటే దిగలేను. ఏదర్ ఇక్కడ నేను ట్రిప్కి వచ్చినా శ్వేత సపోర్ట్ కానీ నా ఫ్రెండ్ సపోర్ట్ కానీ తీసుకొని నేను స్టెప్స్ దిగుతున్నాను.
సపోర్ట్
సో ఇంత పెయిన్ ఉంది కాబట్టి అప్పటికి నేను ట్రై చేసా చేయగలనేమో అని, బట్ అస్సలు నా లెగ్ అస్సలు సపోర్ట్ చేయలేదు. సో అప్పుడు మేనేజ్మెంట్కి చెప్పడం జరిగింది ఇది నా సిచ్యువేషన్ అని. సో మేనేజ్మెంట్ చెప్పింది కూడా, ప్రియా మేమైతే even we're feeling so bad, me me position మీరు ఇప్పుడు క్విట్ అవుతున్నారు అంటే మాకే ఏదోలా ఉంది, but end of the day me health important, show కోసం మీరు రిస్క్ తీసుకొని చేయకండి అని మేనేజ్మెంట్ కూడా అదే చెప్పారు. సో బట్ నేను అది ఎలా పడితే అలా షో నేను రాను అని చెప్పి, అంటే like I have my own responsibility, నేను స్టేజ్ పైకి రావడం మీ అందరికీ కన్వే చేయాలి, అండ్ టీమ్కి, మాస్టర్స్కి, జడ్జెస్కి, కంటెస్టెంట్స్కి ఆర్ డి ఆడియన్స్కి నేను కన్వే చేయాలి నేను ఎందుకు క్విట్ అవుతున్నాను అనేది అని. సో ఆ రోజు ఎపిసోడ్కి వచ్చి నేను ఇది నా సిచ్యువేషన్ అని అందరికీ కన్వే చేసుకున్నా. బట్ ఎందుకంటే ఇంత డీటెయిల్డ్గా నేను అక్కడైతే చెప్పలేను, బట్ ఎందుకంటే లైక్ మెడికల్ ఎమర్జెన్సీ అని చెప్పగలను కానీ ఇంత డీటెయిల్డ్గా నేను చెప్పలేను అక్కడ. సో అలా లెగ్మెంట్ టేర్ వల్ల, ఆ లెగ్మెంట్ టేర్ కూడా ఏంటి అంటే బోన్కి సపోర్ట్గా చాలా థిన్ టిష్యూస్ ఉంటాయంట, అది టేర్ అయినాయి, which is very near to fracture.
అవి టేర్ అయ్యాయి. Fracture.
Yeah, so అది ఇంకొంచెం టేర్ అయితే నాకు సర్జరీ చేయాల్సి వస్తుంది లెగ్. సో దానివల్ల నేను ఇంకా రిస్క్ తీసుకోవాలని అనుకోక ఎండ్ ఆఫ్ the day మనకి health is very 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 important.
Important.
So దానివల్ల నేను షో చాలా కష్టం మీద క్విట్ అనే పదం వాడాల్సి వచ్చింది.
హ్మ్. <chuckles>
అండ్ డీ చేయట్లేదు అన్న తర్వాత నాకు ఫస్ట్ గుర్తొచ్చిన పర్సన్ శ్వేత.
Because ఎందుకో తెలీదు, నేను స్వే చాలా తక్కువ ట్రావెల్ అయ్యాం. మీ మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, మేము ఈ మధ్యనే ఆఫ్టర్ ఢీ ఎక్కువ క్లోజ్ అయ్యాం. బట్ ఆ కనెక్షన్ ఎందుకో చాలా తొందరగా కనెక్ట్ అయిపోయామన్నమాట.
It was true, whatever happen it was true. ఎక్కడ యాక్టింగ్ చేయలేదు.
ఎగ్జాక్ట్లీ, చేయలేదు.
సో ఇద్దరిది కంపెనీ ఇద్దరికి చాలా బాగా అనిపించింది.
We genuinely connected.
ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకున్నాం చాలా సిచ్యువేషన్స్లో. So maybe that was one of the reasons మేము ఇలా ఉండడానికి.
Exactly
అండ్ ఇప్పుడు ట్రిప్ కూడా రావడానికి ఇంత, ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇప్పుడు తనకు అంత లెగ్ పెయిన్ ఉన్నప్పుడు ట్రిప్ ఎందుకు వెళ్ళాలని. It's all about mental peace.
exactly.
So
So నాకేంటి అంటే ఇన్ని డేస్ వర్క్ చేసి చేసి ఇంట్లో ఉండాలి అంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. అదొక first point. The main important thing, అరే డీ చేస్తలేను చేస్తలేను అంటే మిగతా అందరు కంటెస్టెంట్స్ ప్రాక్టీస్లో ఉన్నారు, నేనేమో ఇంట్లో ఉన్నాను, ప్రాక్టీస్కి వెళ్తలేను. అరే ఇది ప్రాక్టీస్ టైం కదా, నా నార్మల్గా ఉండుంటే ఈ పాటికి నేను ప్రాక్టీస్లో ఉండేదాన్ని. అంటే మేము సాంగ్స్ కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయాం, ఈ సాంగ్ చేద్దాం, మాస్టర్ అండ్ కంటెస్టెంట్ రౌండ్, ఈ సాంగ్ చేద్దాం, ఈ సాంగ్ చేద్దాం అని మా మాస్టర్తో డిస్కషన్స్.
వేరే వేరే థాట్స్ వస్తూ ఉంటాయి.
సో ఇవన్నీ నేను తీసుకోలేకపోయా. These are all mental trauma అనమాట నాకు. అండ్ ఇంకొకటి, అరే ఆఫర్ వచ్చింది, రాక రాక ఒక డోర్ నాక్ అయింది నాకు, ఒక మంచి షో వచ్చింది అనుకున్న టైంలో మళ్ళీ ఇలా అవ్వడం it's always painful. అంటే నా కెరీర్ ఎప్పుడు అరే ఇలా వెళ్తుంది అనుకున్న టైంలో అక్కడి నుంచి పడిపోతా. So that is so much hurting every time. ఈ అదే సిచ్యువేషన్ అయింది ఈసారి కూడా. సో ఇవన్నీ ఉండి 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 I have got a mental trauma. ఏంది ఇది లైఫ్ ఎట్లా అవుతుంది, అన్నీ రివర్స్ మిస్ఫైర్ అవుతున్నాయి మిస్ఫైర్ అవుతున్నాయి. సో ఆ టైంలో we thought సరే ట్రిప్ could help us, కొంచెం మెంటల్ పీస్ వస్తుంది, రిలాక్స్ అవ్వచ్చు అని.
అండ్ ఇప్పుడు ఏదైతే అన్నావో నీ కెరీర్ ఏంటి సడన్గా పడిపోతుందని, it's okay, ఇంకా something big opportunities waiting for you, ఓకేనా?
Hopefully.
అందుకు అప్పుడే ఇలాంటివి జరుగుతాయి, ఇంతకు మించిన ఆపర్చునిటీస్ నీకోసం వెయిట్ చేస్తున్నాయి. సో ఎప్పుడు అలా ఫీల్ అవ్వకు, fine.
Yes.
So it's fine, Dhee అయిపోతుంది ఇంకొక కొన్ని స్కెడ్యూల్స్లో అయిపోద్ది.
కొన్ని schedules.
Let's rock అంతే.
Yes. <laughs> So and at the end I wanted to thank Mallemala for sure, because Mallemala genuine genuine talent encourage చేస్తుంది.
సో అది guys.
అండ్ అంటే బేసిక్గా నేను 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 ఎక్కడ ఎలివేట్ అవ్వలేదు ప్రియాలో ఈ డ్యాన్స్ టాలెంట్స్. అంటే శ్రీదేవి డ్రామా కంపెనీలో చేసి ఉన్న పర్ఫార్మెన్సెస్, బట్ నాలో ఇంత టాలెంట్ ఉందని బయటికి తీసింది ఒక మల్లెమాలనే. మల్లెమాల వాళ్ళు మాత్రమే నన్ను గుర్తించారు. So I am literally super duper thankful to Mallemala. And Dhee seventeen celebrity special is very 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 close to my heart and very special in my life. And thanks to the whole team of Dhee. మీ అందరినీ నేను మిస్ అవుతా. And I love you, I love you so much. Direction department కానీ, technical department, judges, Nandu, Aadi, all the contestants, I love you so much. And finally Nan Nandu కాదు Shweta.
నన్ను
And finally Shweta, I call her Sway.
Shway, I call her Pri.
Yes. So I will miss our green room things.
Pri మళ్ళీ వద్దాం, మళ్ళీ నెక్స్ట్ సీజన్. ఈసారి డాన్స్లో వద్దు సార్ ప్లీజ్.
వద్దు.
So hopefully, and I wish you all the very best పాప.
Thank you babe, thank you.
ఫైనల్స్లో నువ్వు ఉండాలి, కప్పు తీసుకొని రావాలి.
తప్పకుండా
తర్వాత ఆ కప్పుతో మనం మళ్ళీ వ్లాగ్ చేయాలి.
ఈసారి వ్లాగ్ చేస్తాం, కప్పు వస్తే వస్తుందని కోరుకుంటున్నాం.
రావాలి, వస్తుంది. And okay guys, so ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు ఇద్దాం అనుకున్నా.
So
అంటే I wanted to convey, even నా ఫాలోవర్స్కి తెలియాలి. అంటే చాలా మంది డీ తర్వాత there are many D Ms నా ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో, డాన్స్ చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అని. Thank you all so much. ఎవరైతే నన్ను ఫైనల్స్లో చూడాలి అని నాకు చాలామంది మెసేజ్ చేశారో, I'm so so sorry. Next time opportunity వచ్చినప్పుడు డెఫినెట్గా I will prove it. And keep loving me the way you always do. Love you so much and keep smiling.
bye guys, don't forget to like, share and subscribe to Sripriya.
Bye. Sri Priya and also the Swetha Naidu's YouTube channel. <laughs> Bye guys, see you in the next vlog.
Bye.